Audio Jungle.
Hey guys, welcome back to my channel Sanju Talks. అందరు ఎలా ఉన్నారండి? నేను బాగున్నా. ఈరోజు వీడియో ఏంటి అంటే, రీసెంట్గా నా యూట్యూబ్ ఛానల్లో నేనైతే మా ఇంట్లో పురుగులు వస్తున్నాయి, అవి చాలా ఇబ్బంది అవుతున్నాయి అని చెప్పి ఒక వీడియో అయితే రిలీజ్ చేశాను. చూడని వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, వెళ్ళి చూడండి. ఈ పురుగులను ఏమంటారో కూడా నాకు ఎగ్జాక్ట్గా తెలియదు. ఇవి అంత పెద్ద సైజ్ కూడా కావు, కానీ చిన్న చిన్న పిల్లలు అయితే ఫుల్ అవుతాయి అన్నమాట గుడ్లు పెట్టేసి. సో ఆ వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను, వెళ్ళి చూడండి. సో ఇప్పుడు ఈ వీడియో ఏంటి అంటే, మీకు ఆల్రెడీ వీడియో చూస్తే అర్థమైపోయే ఉంటుంది. అండ్ వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సో సడన్గా నిన్న మా induction stove అయితే వర్క్ చేయడం అయితే ఆగిపోయిందన్నమాట. వాల్యూమ్ బటన్ అయితే రావట్లేదు, ఏంటి అని చెప్పి మార్నింగ్ నుండి చూశాను. ఇంకా మా హస్బెండ్ రాగానే చెప్పేస్తే తనైతే కంప్లీట్గా వెనుక అయితే పార్ట్ ఓపెన్ చేసేసాడు. ఓపెన్ చేసి చూస్తే అమ్మ లోపల చూస్తే ఎన్ని పురుగులో అసలు పిల్లల్ని పెట్టి మంచిగా గుడ్లు చేసి ఎక్కడివక్కడ అయితే స్టిక్ అయిపోయి అయితే ఉన్నాయన్నమాట. నేనైతే షాక్ అయిపోయాను. అసలు ఇందులోకి ఎట్లా పోయాయో కూడా తెలియదు. పైన హోల్స్ ఉన్నాయి సరే, అది కిందకు ఉంటుంది కదా, ఎయిర్ ఫ్రీ అయిపోయేది, దాంట్లో నుంచి లోపలికి పోయి పడుకున్నాయంటే ఇంకా నేనైతే షాక్ అయిపోయాను. అది అందులో కొట్టి తీసి చూస్తే డైరెక్ట్ ఒక హండ్రెడ్ టూ హండ్రెడ్ దాకా వెళ్ళాయన్నమాట పురుగులు. లోపల మొత్తం స్టిక్ అయిపోయి ఉన్నాయి. దీనివల్లనే అదైతే వర్క్ చేయలేదు. అందుకోసమే ఇంకా ఓపెన్ చేసి ఇంకా ఇంట్లో అయితే అంత గజిబిజిగా అటు ఇటు ఉరుకుతాయని చెప్పి టెర్రస్ పైనకి తీసుకొని వెళ్ళిపోయి టెర్రస్ పైన అయితే ఓపెన్ చేసాము. ఓపెన్ చేస్తే పిల్లలు పెద్దలు అన్నీ మొత్తం సంసారం అయితే పెట్టేసాయి అన్నమాట ఇందులోకి. అసలు ఎన్ని డేస్ నుంచి ఇందులోనే ఉంటున్నాయి. యాక్చువల్గా మనం ఓపెన్ చేయం కదా, క్లోజ్ చేసి ఉన్న వస్తువులని మనము ఎందుకు అనుకుంటాం చెప్పండి, లోపలికి పోయి అందులో జాక్కుంటాయని చెప్పి. ఇంకా ఇది వర్క్ చేయకపోవడం వల్ల ఓపెన్ చేస్తే అప్పుడు తెలిసిందన్నమాట ఇట్లా ఉన్నాయని చెప్పి. సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటి అంటే, ఈ వీడియో ఎందుకు తీశాను అంటే, దీనికి నాకు ఒక home remedy లాగా ఉంటే అయితే చెప్పండి, సజెషన్ అయితే ఇవ్వండి అని ఆ వీడియోలో పెట్టాను. అది అంతగా రీచ్ అవ్వలేదు. సో దీనికైనా లైక్ చేసి ఇంకొంతమందికి అయితే ఫార్వర్డ్ చేసి అసలు దీనికి home remedy ఏంటి, ఇంట్లో ఒక్క పురుగు కూడా లేకుండా చేసుకోవాలి అనుకుంటున్నాను. సో మీరైతే నాకైతే హెల్ప్ చేయండి. అసలు ఎందుకు ఈ పురుగులు వస్తున్నాయి, ఇట్లా లోపలికి వెళ్ళి అన్ని వస్తువులు లోపలికైతే వెళ్తున్నాయి అన్నమాట. Induction stove అనే కాదు, వాటర్ ప్యూరిఫైయర్ కూడా రీసెంట్గా ఈ పురుగుల వల్లనే ఖరాబ్ అయిపోయింది. సో ఒక్క ప్లేస్లోనే కాదు, హౌస్ మొత్తంలో ఎక్కడ ఏ ప్లేస్లోనైనా కూడా ఈ పురుగులే కనిపిస్తున్నాయి. ఎక్కువగా నైట్ టైము లైట్స్ ఆఫ్ చేయంగానే ఇవి వాటి ఇష్టమైనట్టు తిరుగుతున్నాయి అన్నమాట ఇంట్లో. ఇంకా బయట నుంచి తెచ్చిన లిక్విడ్స్ ప్లస్ మనము క్లీన్ చేసేవి అన్నీ ఉంటాయి కదా, వాటర్ యూజ్ చేసి అవన్నీ పైన చల్లినా కూడా అవి చచ్చిపోవట్లేదు. సో ప్లీజ్ మీరైతే కమెంట్ చేయండి, మీకు తెలిస్తే ఈ దీనికి ఏం చేయాలి, ఎలాంటి రెమెడీ యూజ్ చేస్తే ఇవి పోతాయి అనేది నాకైతే చెప్పండి. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకొంతమందికి పోతుంది, ఎవరైనా తెలిసిన వాళ్ళు నాకైతే కమెంట్ చేస్తారు. ఫైనల్గా ఇట్లా అయితే ఓపెన్ చేసేసి మొత్తం క్లీన్ చేసాము. చాలా అంటే చాలా టైం తీసుకుందన్నమాట. అది మనము స్పీడ్ పెంచే బటను ప్లస్ డౌన్ బటన్ ఉంటాయి కదా, అవి రెండింటిని ఖరాబ్ చేసేసాయి. ఇంకా అటు చేసి ఇటు చేసి అయితే ఓపెన్ చేసి అప్పటి మందం వర్క్ చేసేలాగా అయితే మా హస్బెండ్ చేశాడన్నమాట. మనము ఇంత అమౌంట్ పెట్టి మంచిగా వస్తువులను తీసుకుంటే ఇట్లా పురుగులు ఖరాబ్ చేయడము. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయా, వాచ్లో కూడా వెళ్ళి వాచ్ని కూడా ఖరాబ్ చేసాయన్నమాట. చాలా డేస్ నుంచి ఇట్లనే అవుతుంది. ఫైనల్గా దీనికైతే ఒక సొల్యూషన్ తీసేసుకుంటాను నేను. ఇంకా మీరు చెప్తే ఆ రెమెడీ యూస్ చేస్తా, ఒకవేళ లేదు అంటే మాత్రం ఫైనల్గా ఇంకా ఏం చేయాలనేది అప్కమింగ్ నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తానన్నమాట. అప్పటి వరకే అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకా పార్ట్స్ అన్నీ డివైడ్ చేసేసి అప్పటికప్పుడు పనిచేసేలాగా చేశారని చెప్పాను కదా, స్టిల్ ఆ బటన్ అయితే సరిగ్గా వర్క్ చేయట్లేదు. నేనైతే స్టవ్ యూజ్ చేయను, ఓన్లీ ఇండక్షన్ మాత్రమే యూజ్ చేస్తాను. మెయిన్గా యూజ్ చేసేదే ఖరాబ్ అయిపోయింది. ఇంకా ఇంకా చేసేదైతే ఏమీ లేదు, డబ్బులు వేస్ట్ అయిపోతాయి. ఇంకా దీనికి రిపేర్ చేపిస్తే దానికి ఆ డబ్బులు తీసుకుంటాడు. అందుకోసం ఇంకా గ్యాస్ ఫిల్ చేయించుకొని ఇంకా ఫుడ్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి అనుకున్నాను. నిన్న మొత్తం దీనివల్ల అసలు నేను ఫుడ్ ప్రిపేర్ చేసుకోలేకపోయాను. ఇంకా నైట్ కొంచెం వర్క్ చేయడం వల్లనైతే చేసేసుకున్నాను అన్నమాట. ఇది అండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ ఇట్లా పురుగుల వల్ల ఎంత ఇబ్బంది పడుతున్నానో చూపిద్దామని చెప్పి అయితే మీకు చూపిస్తున్నా. అండ్ నాకు రెమెడీ కావాలి అని చెప్పి మీకైతే పెడుతున్నాను, తప్పుగా అనుకోవద్దు. Thank you so much for watching this video. చూడండి బటన్ అయితే అస్సలు వర్క్ చేయట్లేదు. సో చూడాలి ఇంకా నెక్స్ట్ ఏమవుతుంది అనేది. బాయ్.